ఓం నమః శివాయ. ఈరోజు పారాయణలో శివపురాణము వినుట వలన దేవేంద్రునికి శివలోక ప్రాప్తి కలుగుట, చెంచులతకు పాపభీతి తొలగుట, ప్రపంచము నుండి వైరాగ్యము కలుగుటను పారాయణ చేయబోతున్నాము. శౌనక మహాముని ఇట్లు నుడివెను. సూత మహర్షి, నీవు అదృష్టవంతుడవు, ధన్యుడవు, పరమాత్మతత్వమును ఎరిగినవాడవు. మమ్ములను కరుణించి మిగుల అద్భుతము దివ్యము అయిన ఈ కథను వినిపించితివి. ఈ కథకు సమానము శ్రేయస్కరమైనది ఈ భూమండలమున వేరొకటి లేదు. ఈ విషయమున నేడు మీ దయచేత నిశ్చితముగా తెలుసుకుంటుమి. ఈ కథ వలన కలియుగమునందు ఎటువంటి పాపులకైనను ఎటువంటి పాపులైనను పరిశుద్ధులగుదురు. అట్టి వారిని గూర్చి దయతో సెలవిండు, ఈ ప్రపంచమును చరితార్థము చేయుడు. సూతమహర్షి నుడివెను. మునీంద్ర, పాపియు దుష్టుడు కామక్రోధాలలో నిరంతరము మునిగియుండువాడు కూడా ఈ పురాణమును చదువుట వినుట వలన నిర్మలుడగును. దీనిని చక్కగా శ్రవణము చేయుట వలన పాపములు పూర్తిగా నశించును. ఈ విషయమును గుర్తించిన మునీశ్వరుడు ఇట్టి ప్రాచీన ఇతిహాసమును ఉదహరించుచుండును. పూర్వకాలమునందు కిరాతక నగరములో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు జ్ఞానహీనుడు, మిగుల దరిద్రుడు, కళ్ళు అమ్ముకొని జీవించెడువాడు, వైదిక ధర్మమునందు విముఖుడు, స్నాన సంధ్యాది కర్మలు చేయక భ్రష్టుడయ్యను, వైశ్యవృత్తి యందు తత్పరుడయుండెడు. అనగా సమస్త కార్యములను వ్యాపార దృష్టితో చూచెడువాడు. వాని పేరు దేవరాజు. తన్ను విశ్వసించెడు వారిని మోసగించుచుండెను. అతడు బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, శూద్రులను, మిగతా కులముల వారిని కూడా అనేక నెపములతో వంచించి వారి ధనమును అపహరించుచుండెడివాడు. కాని ఆ పాపి ఏ కొద్ది ధనమును కూడా ధర్య ధర్మకార్యములందు వినియోగించెడివాడు కాదు. వేశ్యలతో గడుపుచు అన్ని విధముల ఆచారభ్రష్టుడయ్యను. అతడు తిరుగుచూ తిరుగుచూ ఒకనాడు దైవయోగమున ప్రతిష్టానపురమున చేరెను. అచటనతడు ఒక శివాలయమును చూచెను. అందు చాలామంది సాధువులు ప్రోగై ఉండిరి. దేవరాజు పరమేశ్వరాలయములో బస చేసెను. అప్పుడు ఆ బ్రాహ్మణునకు జ్వరము వచ్చెను. అతడు ఆ జ్వరము చేత మిక్కిలి బాధపడుచుండెను. అతడు ఒక బ్రాహ్మణోత్తముడు శివపురాణ కథా ప్రవచనము చేయుచుండెను. జ్వరపీడితుడయ్యును దేవరాజు నిరంతరము ఆ బ్రాహ్మణ దేవత ముఖారవిందము నుండి వెలువడు శివకథను వినుచుండెను. ఒక నెల తర్వాత ఆ జ్వరముచే అత్యంత పీడితుడై అతడు మరణించెను. యమకింకరులచటికి వచ్చిరి. పాశములతో బంధించి బలవంతముగా అతనిని యమపురికి తీసుకుని పోయిరి. అంతలోనే కైలాసము నుండి పార్షదగణము వచ్చి చేరిరి. అప్పుడు గౌరవర్ణము గల పార్షదులు కర్పూరము వలె ప్రజ్వరిల్లుచుండిరి. చేతలు త్రిశూరములచే శోభితములై ఉండెను. వారి శరీర అవయవములన్నీయు భస్మము చేత వెలుగులినుచుండెను. రుద్రాక్షమాలలు వారి శరీర శోభలను ఇనుమడింపచేయుచుండెను. వారందరూ మిగుల కోపముతో యమపురికి వచ్చి చేరిరి. యమదూతలను కొట్టి కొట్టి హింసించిరి.
మాటిమాటికి వారిని బెదిరించుచు దేవరాజును వారి చెర నుండి విడిపించిరి. ఆశ్చర్యకరమైన ఒక దివ్య విమానము మీద కూర్చుండబెట్టి శివదూతలు అతనిని కైలాసపురమునకు తీసుకుని పోవుటకు ఉద్యుక్తులయ్యిరి. ఇంతలో యమపురమునందు గొప్ప కోలాహలము వ్యాపించెను. ఆ శబ్దములను విని యమధర్మరాజు తన భవనము నుండి బయటకు వచ్చెను. సాక్షాత్తు అపరరుద్రుల వలె వెలుగొందు ఆ నలుగురు దూతలను చూచి ధర్మము నెరిగిన ధర్మరాజు వారిని విధిపూర్వకముగా పూజించెను. జ్ఞానదృష్టితో విషయమునంతయును తెలుసుకొనెను. భగవంతుడగు శివ దేవదూతుని దేవదేవుని దూతలు మహాత్ములు. యమధర్మరాజు భీతిచే వారినేమీను అడగలేదు. వారిని సత్కరించి ప్రార్థించెను. తదుపరి శివదూతలు కైలాసమునకు వెళ్లిపోయిరి. అచట వారు ఆ బ్రాహ్మణుని దయాసాగరుడు సాంబశివునకు అప్పగించిరి. శౌనకుడు పలికెను, సూతమహర్షి, మీరు కడు భాగ్యవంతులు, సర్వము ఎరిగిన వారు, ధీయుతులు. మీ కృపా సముద్రము వలన నేను మాటిమాటికి కృతార్థుడనగుచున్నాను. ఈ కథను వినుచున్న నా మనసు పరమానంద మగ్నమగుచున్నది. ఇప్పుడు మీరు పరమశివుని యందు భక్తి శ్రద్ధలు పెంపొందించడి ఆ స్వామిని గూర్చిన వేరొక గాథ వినిపింపుడు అనను. సూతుడిట్లు వచించెను, శౌనక వినుము, నేను నీకు గోపనీయమైన కథావస్తువును కూడా వర్ణించి వివరించెదను. నీవు శివభక్తులలో అగ్రగణ్యుడవు, వేదజ్ఞలో శ్రేష్ఠుడవు. సముద్ర తీర ప్రదేశమునందు బాష్కలమను పేరుగల గ్రామము కలదు. అచట వైదిక ధర్మ విముఖులైన బ్రాహ్మణులు నివసించుచుండిరి. వారు మహాపాపులు, వారందరూ మిగుల దుష్టులు. వారి మనస్సులు కలుషితములై విషయభోగములందు ప్రవర్తిల్లుచుండెను. దేవతల మీద కాని అదృష్టము మీద కాని వారికి నమ్మకం ఉండెడిది కాదు. వారందరూ కుటిల ప్రవృత్తిని కలిగి ఉండెడి వారు. వ్యవసాయమొనరించుచు రకరకములైన మారణాయుధములను తమ వద్ద నుంచుకొనడి వారు. వారు వ్యభిచారులు, దుష్టులు. జ్ఞాన వైరాగ్యములు సత్యధర్మ ప్రవర్తనయే మానవుని పరమ పురుషార్థమని వారికి తెలియనే తెలియదు. ఈ విషయమును వారు ఎరుగనే ఎరుగరు. వారందరూ పశుబుద్ధి కలవారు. వీరి వలనే ఇతర వర్ణముల వారు కూడా కుత్సితమైన ఆలోచనలు కలిగి స్వధర్మ విముఖులై దుష్టులై ఉండిరి. వారు నిరంతరము నిందనీయమగు కర్మలయందు లగ్నమై ఉండెడి వారు. నిత్యము విషయభోగా అనుభవములయందు మునిగి ఉండెడి వారు. అతడి స్త్రీలందరూ కూడా కుటిల స్వభావులు, విచ్చలవిడిగా ప్రవర్తించువారు, పాపాసక్తులు, కుత్సితమైన భావములు కలిగిన వ్యభిచారిణులు. సత్ప్రవర్తన సదాచారములు వారిలో మచ్చుకైనను లేకుండెను. అచట ఈ విధముగా దుష్టులే నివసించుచుండిరి. ఆ భాష్కల గ్రామములో ఒకానొక సమయమున బిందుగుడు అను బ్రాహ్మణుడు నివసించుచుండెను. అతడు మిగుల నీచుడు, దుర్మార్గుడు, మహాపాపి. అతని భార్య గొప్ప సౌందర్యవతి అయినప్పటికీ అతడు చెడు మార్గమునే అవలంబించుచుండెను. అతని భార్య పేరు చంచుల. ఆమె ఎల్లవేళలా ఉత్తమ ధర్మములను పాటించుట ఎందే నిమగ్నురాలై ఉండెడిది. అయినప్పటికీ ఆ దుష్టుడు ఆమెను వదిలి వేశ్యాలోలుడై తిరుగాడుచుండెను. ఇట్లు చెడు ప్రవర్తనలతో వర్తిల్లడి ఆ బిందుగునకు అనేక సంవత్సరములు గడిచెను.
వాని భార్య చెంచల భర్త సాంగత్యము లేక కామపీడితయే పతివ్రతా ధర్మము నశించునని భయము చేత బాధలను సహించుచుండెను. చాలా కాలము వరకు ధర్మభ్రష్టురాలు కాలేదు. కాని దుష్ట ప్రవర్తన గల భర్త యొక్క ఆచరణ వలన ప్రభావితురాలై దురాచారములకు అలవాటు పడెను. చెడు ప్రవర్తనల యందు మునిగి మూర్ఖ మనస్కులైన ఆ భార్యాభర్తల సమయము చాలా మటుకు వ్యర్థముగా గడిచెను. తదనంతరము బిందుగుడు ఒక శూద్రజాతి వేశ్యకు భర్త అయ్యను. కలుషిత మనస్కుడైన ఆ బ్రాహ్మణుడు కాలవశమున మరణించి నరకమునకు వెళ్ళెను. చాలా దినములు నరకమునందు అనేక దుఃఖములను అనుభవించి ఆ పాపి మూర్ఖుడు వింధ్యపర్వతముల యందు భయంకర పిశాచి అయ్యెను. ఇచట దుష్ట ప్రవర్తన గల ఒక తన భర్త బిందుగుడు మరణించిన తర్వాత మూర్ఖురాలగు చెంచుల చాలా కాలము వరకు తన కుమారులతోనే ఉండిపోయెను. దవై దైవయోగమున ఒకనాడు ఒక పర్వ పుణ్యదినమునందు ఆమె తన సోదరులతో బంధువులతో కూడి గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళెను. ఆమె కూడా ఒకనాడు యాత్రికులతో కూడి ఒకానొక తీర్థమునందుల జలములలో స్నానమాచరించెను. తరువాత బంధువులందరితో కూడి తిరునాలను చూచుటకు అటనిట తిరుగాడుచుండెను. తిరుగుచూ తిరుగుచూ ఒక దేవాలయమునకు చేరెను. అచట దైవజ్ఞుడైన బ్రాహ్మణుడొకడు శివకథా ప్రవచనము చేయుచుండెను. అతని ముఖము నుండి పరమ పవిత్రము మహత్తరమైన మంగళకరమైన ఆ గాథను ఆమె వినెను. పరపురుషులతో వ్యభిచారము చేయు స్త్రీలు మరణించిన తర్వాత యమసదమునకు అరుగుదురు. యమదూతలచట బాగుగా అగ్నిలో మసలుచున్న ఇనప గుదియను తీసుకొని ఆమె యోనిలో గుచ్చెదరు అని ఆ బ్రాహ్మణుడు వచించుచుండెను. పౌరాణికుడగు ఆ బ్రాహ్మణుడు చెప్పిన కథను విని ఆమె మిగుల వ్యాకులతకు లోనయ్యను, భయము చేత కంపింపసాగెను. కథ సమాప్తమయ్యెను. శ్రోతలందరూ అచ్చటి నుండి బయటకు వెళ్ళిపోయిరి. భయభీతురాలైన ఆ స్త్రీ ఏకాంతమున శివపురాణ ప్రవచనము చేసడి ఆ బ్రాహ్మణునితో ఇట్లు నుడివెను. చంచుల ఇట్లు పలికెను: ఓ బ్రాహ్మణదేవా, నేను నా ధర్మమును ఎరుగకుంటిని. దీనివలన నేను దుష్టముగా ప్రవర్తించితిని. స్వామి, కరుణించి నన్ను ఉద్ధరింపుము. వైరాగ్య భావము చే నిండియున్న మీ ప్రవచనమును విని నాకు మిక్కిలి భయము కలుగుచున్నది. నేను వణికిపోవుచున్నాను. నాకు ఈ ప్రపంచమునందు వైరాగ్యము కలిగినది. మూర్ఖ మనస్కురాలనైన పాపిని నేను. ధిక్కారమునకు తగిన దానిని. నేను అన్ని విధములా నిందనీయురాలను. అసహ్యకరమైన విషయములలో చిక్కుకొని పోయితిని. నేను నా ధర్మము నుండి భ్రష్టురాలనైతిని. భయంకరమైన ఎట్టి కష్టముల పాలగుదునో, ఎట్టి దుర్గతి పట్టునో నేనెరుగను. చెడు మార్గములందు మనస్సు లగ్నమై పాప ప్రవృత్తి గల నా వంటి పాపికి విఘ్నులైన మహానుభావులెవరు అచట సహాయము చేయగలరు? మరణించినప్పుడు భయంకరులైన యమదూతలను నేనెట్లు చూడగలను? బలవంతంగా వారు నా మెడను పాశముతో బంధించినప్పుడు నేనెట్లు ధైర్యమును వహించగలను? నరకమునందు నా శరీరమును ముక్కలు ముక్కలుగా చేయబడినప్పుడు నాకు అంతులేని దుఃఖము కలుగును. అట్టి దుఃఖకరమైన మహాయాతనను నేనెట్లు సహించగలను? అయ్యో, నేను సర్వనాశనమైతిని కదా! దహించుకొని పోవుచున్నాను. నా హృదయము పగిలిపోవుచున్నది. అన్ని విధములా నేను నష్టపోయితిని, పాపములలో మునిగిపోయితిని. బ్రాహ్మణోత్తమ!
మీరే మాకు గురువులు, నా తల్లియు తండ్రిను మీరే. నేను మిమ్ములను శరణుజొచ్చితిని. ఈ దీనురాలిని అబలను ఉద్ధరింపుడు, తరింపచేయడు అనెను. సూతుడు ఇట్లు వచించెను. శౌనక, ఇట్లు దుఃఖమునకు వైరాగ్యమునకు లోనైన చంచుల బ్రాహ్మణోత్తముని చరణద్వయమునకు ప్రణమిల్లెను. అప్పుడా ధీయుతుడైన బ్రాహ్మణుడు లేవనెత్తి ఓదార్చి కరుణతో ఇట్లు పలికెను. సశేషము. ఓం నమ శివాయ.